పెద్దపల్లి జిల్లాలో మంథని మండలంలో గద్దలపల్లి గ్రామ పంచాయతీలో ఎన్నికలు జరిగిన వివరము, sarpanch ఏజెంట్గా మన
కొయ్యల దేవేందర్.
కొయ్యల దేవేంద్ర sarpanch ఏజెంట్గా పోయినారు. వారి యొక్క సందేశాన్ని, వారి యొక్క మాటలను పట్టుకొని మేము అందరం బయట జైగొట్టుకుంటూ గెలిచిందని, ఒక్కొక్కటితో గెలిచిందని మాకు విన్నవించడానికి చెప్పడం వల్ల, మళ్ళీ అతన్ని బయటికి వచ్చడం వల్ల వారే తోలి వాళ్ళే తలుపేసుకొని పోలీసు ద్వారా మళ్ళీ లోపలికి పోకుండా బాగా సందిగ్ధం చేసి అతను ఏం చేసిండో అతను ఏం చేసిండో ఒక్క ఓటుతో అతనే మళ్ళీ తొమ్మిది సుజాత గెలిచిందని ప్రకటన చేసి అతనికి వినతి పత్రం ఆజ్ఞాపత్రం ఇచ్చేసిండు. వాళ్ళే మళ్ళీ చేసిండు. అది కొనసాగకుండా తప్పనిసరిగా మా గ్రామ ప్రజలందరూ ఏక కంఠంతో వీరి దరఖాస్తు ఇస్తే కూడా మీ ద్వారా ఇప్పుడు మీకే తెలిపిండ్రు. దరఖాస్తు ఇస్తే కూడా రిసీవ్ కాపీ ఇవ్వకుండా చేసిండ్రు. టైం అనేది తెలియకుండా చెప్పిండ్రు. వారు చెప్పిన మాటను పట్టుకొని మేమందరం మా గ్రామ ప్రజలందరూ ఇప్పుడు వేసిన ప్రజలే కాకుండా తోంబరపు వాళ్ళు సుజాత కూడా న్యాయపరంగా ఓట్లు లెక్కింపు వచ్చి లెక్కింపు చేసుకున్నట్టయితే నీకు ఎక్కువ వచ్చినా పర్వాలేదు, మాకు ఎక్కువ వచ్చినా పర్వాలేదు, లేకుంటే దీనికి తీవ్ర పరిణామం తప్పనిసరిగా ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు ఎంత ఏ డబ్బులతో గెలిచినావో, ఎవరేం డబ్బులు ఇచ్చినావో అవన్నీ మొత్తం ప్రూఫ్తో యుక్తంగా బయట పెట్టి దాన్ని కూడా మేము కౌంట్ చేస్తాం. వేయని వాళ్ళు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటివి కూడా దొరకబట్టే అటువంటి ప్రయత్నం చేస్తాం. హైకోర్టు పోయి తప్పనిసరిగా కంపల్సరీ చేస్తాం. ఎన్నికల ఏజెంట్ మళ్ళీ కంపల్సరిగా ఇది రీకౌంట్ చేయాలని కోరుతున్నాం.